Hello, hi friends. ఇది మా ఊరు కాడ గుట్ట, వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది ఇక్కడ. చాలా బాగుంటుంది. జాతర జరుగుతుంది. జాతర జరిగితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ గుంతలు ఏంటనుకుంటున్నారా? ఈ గుంతలు ఉపాధి హామీ పథకం కింద ఉపాధి హామీ వాళ్ళు చేస్తారు. ఉపాధి హామీ పని చేయిస్తారు. ఉపాధి హామీ విలేజ్లలో ఉన్న వాళ్ళకైతే చాలా తెలుస్తుంది కామన్గా, సిటీలో ఉన్న వాళ్ళకైతే తెలియదు. ఇక పల్లెటూళ్ళలో ఉండి మేము చేసేటివి ఇవే ఫ్రెండ్స్. ఉపాధి హామీ పథకం కేంద్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వం నిధులతోటి 100 రోజుల పని అంటారు దీన్ని. తెలియని వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి, ఓకేనా? ఇగో ఇలాంటి గుంతలే దవ్వుడు, ఎందుకంటే ఈ వర్షం పడితే చెట్లకు నీళ్ళు ఆగడానికి ఈ గుట్ట పైన దవ్విస్తారు ఇక్కడ. చూస్తారా? ఇప్పుడు ఇక సమ్మర్ వచ్చింది కదా, చెట్లన్నీ ఎండిపోయినాయి చూడండి. కానీ ఇక్కడ వర్షాకాలం అయితే చాలా పచ్చదనంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇక్కడ.